నమస్కారం వన్పట్టి పట్టణ ప్రజలకు మరియు పత్రికా విలేకరులకు మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో నింపిన పత్రికా విలేకరులు మేధావులకు ప్రత్యేక ధన్యవాదాలు నాకు ఈరోజు డాక్టరేట్ వచ్చిందంటే కారణం పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రజాసేవ చేసే వచ్చింది ప్రజాసేవలోనే వచ్చింది ఈ డాక్టరేట్ అనేది మామూలుగా పిహెచ్బి దాని ద్వారా కాకుండా కొన్ని రంగాల్లో ప్రత్యేకత సాధిస్తే వస్తుంది నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి పేద పిల్లలను చదివించడం కానీ సోషల్ సర్వీస్ చేయడం కానీ కరోనా సమయంలో కార్మికులకు భోజనాలు పెట్టడం కానీ కార్మికులకు ఎమ్మెడి ఉండడం కానీ పోలీసులు ఎమ్మెడ్యూ ఉండడం కానీ శ్వేతా గారు కలెక్టర్ ఉన్నప్పుడు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు పది పది వేలు ఇవ్వడం కానీ ఆ మేడం ప్రోత్సహిస్తే చాలా వరకు నేను ఇచ్చాను ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాల నుండి తల్లిదండ్రులు లేని పిల్లలను కొన్ని స్కూళ్ళలో ఫ్రీగా చదివించడం కొందరికి ఆర్థిక సహాయం చేయడం వాళ్ళకు బట్టలు కానీ బుక్స్ కానీ ఇప్పయడం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మేము చేసిన కార్యక్రమం మాకు ఈరోజు డాక్టరేట్ వచ్చింది ప్రాక్టరెట్ నాకని కాదు ఈరోజు నా ఎమ్మడి ఉండి నన్ను ప్రోత్సహిస్తూ నా అగ్రపక్షాన్ని నిలబెట్టిన మా మిత్రులు కానీ విలేకరులు కానీ మేధావులు కానీ ముఖ్యంగా ఏంటంటే విలేకరులు ఈ రోజు వరకు విలేకరులు నాకు చేసిన సాయానికి వాళ్ళ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ విలేకరులు ఎప్పటికీ వాళ్ళకు రుణపడి ఉంటారని చెప్తున్నాను ఇప్పుడు వచ్చిన మాకు ఈ ఈ బాధ్యత రేపు ఉనపర్తి పట్టణానికి ఇంకా మంచి సేవ చేయడానికి మాకు సర్టిఫికెట్ ఇచ్చినాకేమో మాకు బాధ్యత పెరిగింది రేపు ఉనపర్తి ప్రజల ఆస్తులు కాపాడాలన్నా ఉనపర్తి పట్టణకు ప్రజలకు ఏదైనా సూచన చేయాలన్నా అవినీతి పనులకు అడ్డుపడాలన్నా ఈ ప్రభుత్వాలకు సలహాలు ఇవ్వాలన్నా మా అఖిలపక్ష ఐక్యవేదిక అనేది ముందుంటుందని మేము సగం చెప్తున్నాను ఈ రోజు వచ్చిన మా నాకు ఈ సమానం చేసిన అగ్రిపక్ష ఐక్యవేదిక మరియు వివిధ కుల సంఘాలు మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను నిన్న ఒక గౌరవ సంఘం వాళ్ళు చేశారు ఉదయం విలేకరులు వచ్చారు అందరూ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను మాకు బాధ్యత వెళ్ళింది రేపటి నుండి మేము ఇంకో రకంగా అంటే ఇప్పటివరకు ఉన్న అది కాకుండా ప్రజలకు ఏం చేయాలి అనే దా దాని మీద ముందుకు పోతామని చెప్తూ 同志们，大家